హాయ్ అండి, ఇప్పుడు నేను ములక్కాడ పాలు కర్రీ చేసి చూపిస్తాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి, తర్వాత సెట్ పెట్టుకోవాలి. ఇప్పుడు కాలేక ఆయిల్ పోసుకోవాలి ఇందులో. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర వేసుకోవాలి కొంచెం. ఇప్పుడు జీలకర్ర కూడా మంచిగా వేగిపోయింది. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం అలా వేయించుకోవాలి. వేయించుకుని ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి మగ్గేంత వరకుని. ఇప్పుడు మూత తీసేసి చూడండి, కొంచెం మగ్గినాయి కదా, ఇలా సగం మగ్గేసి ఇందులో ములక్కాడ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసి మళ్ళీ మంచిగా కలపాలి ఇదంతా. మళ్ళీ ములక్కాడ ముక్కలు మగ్గే వరకు మూత పెట్టాలి. ఇలా కలుపుకున్నాక ములక్కాడ ముక్కలు మగ్గేంత వరకు మూత పెట్టాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి కొంచెం మగ్గేంత వరకుని. ఇంకొంచెం మగ్గాలి. ఇలా చెట్లు అయితేనే మంచిగా వస్తుంది కర్రీ. మళ్ళీ మూత పెడుతున్నా. ఇప్పుడు మళ్ళీ మూత తీస్తున్నా. చూడండి, మంచిగా మగ్గిపోయినాయి ములక్కాడలు, ఆనియన్ శుభ్రంగా. ఇప్పుడు ఇందులోనే పసుపు వేయాలి. తర్వాత తగినంత కారం కూడా వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్లు వేస్తున్నాను. ఇందాక సాల్ట్ వేసాం కదా కొంచెం, ఇప్పుడు మళ్ళీ కొంచెం వేస్తున్నాను సాల్ట్. ఇదంతా కలుపుకోవాలి ఒకసారి.
ఒక 5 నిమిషాలు అలా మగ్గనివ్వాలి. 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. ములక్కాడ ముక్కలు బాగా మగ్గిపోయినాయి కదా, ఒక గ్లాస్ వాటర్ సరిపోద్ది. ఇదంతలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి దీన్ని. ఒక 15 నిమిషాలు అయితే ఉడికిపోద్ది కర్రీ. మధ్యలో మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇంకా వాటర్ ఉన్నాయి, ఇంకా ఉడకాలి. మళ్ళీ మూత పెట్టేస్తున్నా. ఇప్పుడు మరొకసారి మూత తీసి చూద్దాం. చూడండి, మంచిగా అయిపోయింది కర్రీ అంతా రెడీ అయిపోయింది, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొన్ని పాలు పోసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ పాలు పోసా నేను. పోసుకొని తిప్పుకోవాలి, లేకపోతే గడ్డలు గడ్డలు అయిపోద్ది ఇదంతా, బిళ్ళలు బిళ్ళలా వచ్చేస్తుంది. పాలు పోసి ఇలా తిప్పుకోవాలి. పాలు పోసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి మళ్ళీ. చూడండి, 5 నిమిషాల తర్వాత అయిపోయింది, మంచిగా రెడీ అయిపోయింది కర్రీ. ఇలా గ్రేవీ గ్రేవీలా ఉంటేనే బాగుంటుంది. రోటీకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది కర్రీ. ములక్కాడ కర్రీ రెడీ అయిపోయింది. డిష్లోకి తీసుకుందాం. స్టవ్ ఆపేస్తున్నా. డిష్లోకి తీసేసుకున్న ములక్కాడ పాలు కర్రీ రెడీ. నచ్చితే మీరు కూడా చేసుకోండి. మా లక్కీ కిచెన్ సపోర్ట్ చేయండి.